హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అస్సాం వచ్చాము కామాఖ్యాదేవి మందిరానికి. కామాఖ్యాదేవి గురించి తెలుసుకుందాం మనం. అస్సాం దేశంలో గౌహతి పక్కన కామరూప రాజ్యంలో కామాఖ్యాదేవిని నీలాచల వాసిని కూడా పిలుస్తారు. నీలాచల పర్వతాలలో నివసిస్తున్నది కాబట్టి ఆమెను నీలపార్వతి అని కూడా అంటారు. శివుడు దుఃఖంతో సతీదేవి శవాన్ని భుజం పైన పెట్టుకుని మూడు లోకాలు తిరుగుతుంటే విష్ణువు తన సుదర్శన చక్రంతో యాభై ఒక్క ఖండాలు చేశాడని, యోని భాగం ఈ నీలాచల పర్వతాలలో పడడం వల్ల కామరూప శక్తి రూపిణి మహామాయ యొక్క మహాపీఠము వెలిసింది తీర్థ చూడామణిగా. సౌభాగ్యకుండంలో కాళ్ళు చేతులు కడుక్కొని కన్యా పూజ చేసి విఘ్నేశ్వరునికి నమస్కరించిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత ఉమానంద భైరవ దర్శనం చేసుకోవాలి. యాభై ఒక్క శక్తి పీఠాలలో సర్వప్రధాన పీఠమని చెప్తున్నారు ఈ కామాఖ్య పీఠాన్ని. సృష్టికి కేంద్రస్థానంగా భావిస్తారు ఈ కామాఖ్య పీఠాన్ని. నీలాచల పర్వత శ్రేణులలో ఉన్న మహామాయ కామాఖ్యాదేవిని తంత్ర సాధనకు చాలామంది ఇక్కడికి వచ్చి తంత్ర సాధన చేస్తారు. పుణ్యభూమి భారతదేశంలో నార్త్ ఈస్ట్లో కామరూప రాజ్యం ఉండేదట. అంతకు ముందు పేరు ధర్మారణ్య, అంతకంటే ముందు ప్రాగజ్యోతిష్పుర, ప్రస్తుతం కామాఖ్య అంటారు ఈ ప్లేస్ని. కోచ్ బిహార్ రాజైన విశ్వసింహు తన సోదరునితో కలిసి నీలాచల పర్వతానికి వచ్చినప్పుడు దాహం వేస్తుంటే నీళ్ళ కోసం వెతుకుతుంటాడు. ఆ సమయంలో ఒక ఎత్తైన ప్రదేశం నుండి వెలుగు కనిపిస్తే అక్కడికి వెళ్తారిద్దరు. ఒక వృద్ధ స్త్రీ దీపం పెట్టి కూర్చుని ఉంటుంది అక్కడ. యుద్ధంలో ఓటమి పాలయ్యి సైన్యాన్ని కోల్పోయి తన సోదరునితో కలిసి నీళ్ల కోసం వెతుక్కుంటూ వచ్చానని ఆ వృద్ధ మహిళతో చెప్తారు మహారాజు విశ్వసింహం. వారికి నీరిచ్చి దాహం తీరుస్తారు వృద్ధ మహిళ. తర్వాత ఆ మట్టి దిబ్బ కింద మహాపీఠం ఉందని చెప్తారు. ఆ వృద్ధ మహిళ చెప్పినది విని వారిద్దరూ ప్రార్థన చేస్తారు. మీరు త్వరలో ఆ సైన్యాన్ని కలుసుకుని యుద్ధం చేసి మా రాజ్యాన్ని దక్కించుకుంటే అక్కడ ఒక బంగారు మందిరాన్ని నిర్మిస్తామని వేడుకుంటారు.
వారి మనోవాంఛ తీరిన తర్వాత పండితులను పిలిచి ముహూర్తం నిర్ణయించి మందిర నిర్మాణం ప్రారంభిస్తారు అక్కడ. కానీ ఇటుకలు విరిగి పడిపోతున్నాయి. మహారాజు విశ్వసింహు తిరిగి అమ్మవారిని ప్రార్థిస్తారు. దేవి స్వప్నంలో దర్శనమిచ్చి నీవు బంగారు మందిరాన్ని నిర్మిస్తావని చెప్పావు కదా, ప్రతి ఇటుకలోనూ కొంచెం బంగారాన్ని ఉంచి నిర్మించమని చెప్తారు. అలాగే మందిర నిర్మాణం పూర్తవుతుంది. అమ్మవారి మహత్యం తెలుసుకుని దేశ విదేశీయుల దర్శనం కోసం వచ్చేవారట. పక్కనే ఇక్కడ దీపారాధన చేసే మందిరం ఉంది. అగరబత్తీలు వెలిగిస్తారు ఇక్కడ. పక్కనే శీతలాదేవి అమ్మవారు ఉన్నారు. కొబ్బరికాయ నైవేద్యం సమర్పిస్తారు అమ్మవారికి. అస్సాం చరిత్రలో పదిహేను వందల యాభై మూడులో కాలాపహాడ్ విజయవంతమవుతుంది. అప్పుడు అస్సాంలోని అన్ని మందిరాలను ధ్వంసం చేస్తారు, కామాఖ్యాదేవి మందిరంతో సహా. మహారాజు విశ్వసింహ కుమారుడైన నరనారాయణ్ అమ్మవారి ఆదేశం ప్రకారం తిరిగి నూ నూతన మందిరాన్ని నిర్మిస్తారు. తర్వాత కోచ్ బిహార్ నుండి పండితులను పిలిపించి యథాప్రకారంగా అమ్మవారికి పూజా అర్చనలు చేసే బాధ్యతను అప్పగిస్తారు. మహారాజా నరనారాయణ్ నూతన మందిర పూజలు మొదలైనప్పుడు మూడు లక్షల హోమాలు, ఒక లక్ష జంతుబలి, పక్షులు జంతువులతో కలిపి వంద మంది కంటే ఎక్కువ నరబలి కూడా ఇచ్చారట. ఇలా ఉంటే ఒక సర్వజ్ఞ బ్రాహ్మణుడైన కెందుకల అనే అతడు అమ్మవారికి ప్రతిరోజు సంధ్యా సమయంలో దీపం వెలిగించి హారతులిచ్చి స్తోత్రగానం చేస్తూ గంటల ధ్వని చేసేవారట. అతని భక్తికి మెచ్చిన దేవి ఆ గంటల ధ్వని తాళానికి సరిపడేట్లు నృత్యం చేసేవారట. ఆ మాటలు విన్న మహారాజు నరనారాయణ తనకు దేవి దర్శన భాగ్యం కల్పించమని కెందుకలాను అర్థిస్తారు. కెందుకల చేసేదేమీ లేక మహారాజు కోరికను మన్నించి డోర్ దగ్గర ఉండమని చెప్తారు. రోజులాగే ఆవేళ స్తోత్రం మొదలయ్యి గంటల ధ్వని వినినంతనే అమ్మవారు ప్రత్యక్షమవుతారు. మహారాజా నరనారాయణ్ అమ్మవారిని దర్శిస్తారు. మహామాయ కెందుకలాని చంప మీద కొట్టి రాయలా మారుస్తారు. మహారాజా నరనారాయణుడిని నీలాచల వదిలిపై వదిలి వెళ్ళమని ఆదేశిస్తారు. అలాగే అభిశాపం కూడా చేస్తారు. భవిష్యత్తులో వారి వంశస్థులు ఎవ్వరూ తనను దర్శించకూడదని, ఒకవేళ దర్శిస్తే వారు నిర్వీర్యులైపోతారని అంటారు.
ఇది బలిఘర్, బలి ఇచ్చే ప్రదేశం. మా అమ్మవారి మందిరానికి ఎదురుగా ఉంటుంది బలిఘర్. ఉదయమే ఐదు ఐదున్నర గంటల మధ్యలో ఆలయాన్ని ఓపెన్ చేసి శుభ్రం చేసి అమ్మవారికి పూజ హారతులైన తర్వాత ఏదో ఒక జంతువుని రోజు బలిగిస్తారు ఉదయాన్నే. ఈ పద్ధతి అంతా అయిన తర్వాతనే భక్తుల దర్శనం మొదలవుతుంది. ఈవేళ నల్ల మేకను బలి ఇచ్చి తలను గర్భగుడిలోకి తీసుకెళ్తున్నారు చూడండి. గర్భగుడి వెనుక సింధూర గణపతి ఉన్నారు చూడండి. భక్తులు ఏమైనా కోరికలు కోరుకొని కాయిన్ ఫిక్స్ చేస్తే ఆ కోరిక నెరవేరుతుందట. ఆలయ ప్రాకారంలోనే ఒకవైపు హోమశాల కూడా ఉంది. శంకరాచార్యులు ఈ స్థలానికి వచ్చినప్పుడు బలిని ఆపలేదట. శంకరాచార్యుల వారి మందిరం ఇది. ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో కామాఖ్య అమ్మవారి అన్నప్రసాదం ఉంటుంది. పన్నెండు గంటలకు టోకన్స్ ఇవ్వడం ప్రారంభిస్తారు. భక్తులందరూ క్యూలో వెళ్ళి టోకన్ తీసుకొని అన్నప్రసాద మందిరానికి వెళ్ళి ప్రసాదం స్వీకరిస్తారు. మూడు గంటల వరకు ఉంటుంది అన్నప్రసాదం. పప్పన్నము, కర్రీ, పాపడు, పాయసము ఇస్తారు. కడుపు నిండా తినవచ్చు. మేము కూడా ప్రసాదాన్ని స్వీకరించాము. ఈ దేవీపీఠము మాతృ అంగం అంటే జన్మస్థానం. ఈ యోని ముద్ర పైన బంగారు కిరీటం ఉంటుంది. దానిని ఎర్రని వస్త్రంతో కప్పి ఉంచుతారు. పైనంతా పువ్వులతో కప్పబడి ఉంటుంది. గర్భగుడిలో అమ్మవారు ఈ విధంగా ఉంటారు. ఆ ప్రదేశంలో కొంచెం కొంచెం నీళ్లు ఊరుతూ ఉంటాయి. తీర్థంగా మనకిస్తారు. వెళ్ళిన భక్తులందరూ పీఠాన్ని తాకవచ్చు. యోని భాగము టెన్ బిట్స్గా కట్ అయ్యి అక్కడ గర్భగుడిలో ముగ్గురు దశమహావిద్యలు, కొంచెం పక్క పక్కగా ఏడు దశమహావిద్యలు వెలిసిన ప్రదేశం ఇది. గర్భగుడిలో షోడశి కామాఖ్యాదేవిగా, మాతంగి సరస్వతీదేవిగా, కమలాత్మిక లక్ష్మీదేవిగా పూజలు అందుకుంటున్నారు. దశమహావిద్యలలో ముగ్గురు అమ్మవారు విరాజిల్లుతున్నారు ఈ గర్భగుడిలో. మిగతా ఏడు దశమహావిద్యల గురించి పార్ట్ ఫైవ్లో వివరిస్తాను.
और एक दो चाहिए।
ఒకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేము, టైం సరిపోదు అందుకని. షాపింగ్ సెంటర్ ఇది. ఈ షాప్లో మా అత్తమ్మ రెండు శంఖాలు కొన్నారు పూజా మందిరంలో ఉంచడానికని. వనమూలికలు కూడా ఇక్కడ విరివిగా దొరుకుతున్నాయి చూడండి. రుద్రాక్ష కాయలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. పసుపు, కుంకుమ, గాజులు, చున్నీలు కొని భక్తులు అమ్మవారికి సమర్పిస్తారు.
జనరల్ క్యూలో వెళ్ళే భక్తులకు కూపన్స్ ఇచ్చే సెంటర్ ఇది. కూపన్స్ తీసుకొని క్యూలో వెళ్ళాలి. దేవీ మందిరంలో ఎనిమిది మంది భైరవులు ఉన్నారట. చీకటి వలన సరిగా చూడలేం మనము. అమ్మవారి దర్శనానంతరం తిరిగి వచ్చేటప్పుడు అష్టభుజకాళి, దుర్గాదేవి, నాగదేవత, అన్నపూర్ణాదేవిని దర్శించుకుంటూ బయటికి వస్తాము. కామాఖ్య ప్లేస్కి వచ్చి గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. మనం ఎక్స్పీరియన్స్ చేయాలా కానీ వాటిని మాటల్లో వర్ణించలేము. అమ్మవారి దర్శన డీటెయిల్స్, సంధ్యాహారతులు, దశమహావిద్యలు, అంబుబాచి మేళ, ఉమానంద్ భైరవ్ ఇవన్నీ నేను part two, three, four, five, six ఇలా అప్లోడ్ చేస్తుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే అప్లోడ్ అయిన వీడియోస్ చూడవచ్చు. రుద్రాక్షలు చాలా చీప్ ఇక్కడ, మరియు ఒరిజినల్వి దొరుకుతాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనము కొనవచ్చు. మాలలు మాలలుగా తయారు చేసి ఉంచుతారు ఇక్కడ. కామాఖ్య పక్కనే దమ్దమా టౌన్ ఉంది. మహిళలు అమ్మవారిని దర్శనానికని అస్సామీ ట్రెడిషనల్ శారీ స్టైల్లో వచ్చారు వీళ్ళు. మామూలుగా అయితే అందరూ మన ఆంధ్ర స్టైల్ చీర జాకెట్ వేసుకుంటారు. See you in the Kamakhya part two video. Bye friends.